Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. లోకేష్ Yuvagalam Vijayotsava Sabha గురించి భయపడుతున్న YCP విషయం ఏంటి అంటే, నారా లోకేష్ గారి యువగళం యాత్ర రెండు వందల ఇరవై ఆరు రోజులు జరిపి మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లతో సక్సెస్ఫుల్గా ఆ యాత్రను కంప్లీట్ చేసుకోగలిగారు. ఈ నేపథ్యంలో విజయోత్సవ సభని ఈరోజు విజయనగరం జిల్లాలోని భోగాపురం ప్రాంతంలో నిర్వహించబోతున్నారు. సో దీనికి మరి అతిరథ మహారథులు ఎవరైతే ప్రతిపక్ష నాయకుల అధినాయకులు ఉన్నారో, ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు, అదేవిధంగా జనసేన అధినేత pawan kalyan గారు, వీరిద్దరూ పది సంవత్సరాల తర్వాత ఒకే వేదికను పంచుకోబోతున్నారు. సో ఈ నేపథ్యంలో మరి ప్రతిపక్షాలు కలిసి పోరాడాలి జగన్మోహన్ రెడ్డి గారి పైన భావించారు కదా. అయితే ఇక్కడ మరి పర్మిషన్లు ఇవ్వటానికి, గ్రౌండ్లు కేటాయించడానికి అధికార పార్టీ ఎక్కడా కూడా సహకరించలేదట. ఏయూలో పెడదామనుకున్నారు, అక్కడ పెట్టుకోవడానికేమో అవకాశాలు లేవు, ఏ టెంట్లు అవి ఇవి ఉన్నాయి, వేరే వాళ్ళవి ఉన్నాయని చెప్పేసి అది అవకాశం ఇవ్వలేదట. సో ఈ విధంగా వాళ్ళు ఎక్కడ మీటింగ్ పెట్టుకోవాలన్నా ఇబ్బంది పెడుతూ ఉన్నారు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో మనం ఆల్రెడీ మార్నింగ్ హెడ్లైన్స్లో కూడా చూసాము. దానికి సాక్షిలో ఏమైనా వేశారంటే అవన్నీ కూడా కావాలని కట్టుకథలు అల్లుతున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు అధికార పార్టీ పైన, ఇదిగో సాక్ష్యాధారాలు ఇలా ఉన్నాయని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. పోనీ సాక్షిలో వేసిందే వాస్తవం అనుకుంటే వీళ్ళు ఎక్కడా కూడా కక్షపూరిత చర్యలు ఇట్లాంటివి ఏమి చెయ్యరు, ఎక్కడైనా సరే ప్రతిపక్ష నాయకులు వాళ్ళు ఏ కార్యక్రమం చేసుకుంటానన్నా సరే ఎక్కడ ఇబ్బందులు పెట్టరు, పర్మిషన్లు ఇస్తారు అని అనుకుంటే, మరి ఇదే pawan kalyan గారు ఏదైతే మరి పార్టీ ఆవిర్భావ సభ నిర్వహించుకోవాలి అని చెప్పేసి అప్పట్లో స్థలం కేటాయించలేదు కదా ఆయనకి, ఆయన ఎక్కడ పర్మిషన్ తీసుకోవాలన్నా సరే ఎవరు ఇవ్వలేదు. చివరికి ఇదే ఇప్పటం గ్రామస్తులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్ళ పొ పొలాన్నంతా కూడా చదును చేసి మరీ ఇచ్చారు. మరి దాని గురించే కదా ఈ ఇప్పటంలో అక్రమ కట్టడాలు, కూల్చివేతలు. సో ఇటువంటి క్రమంలో కక్షపూరిత చర్యలు లేవు అంటే ఏ విధంగా ప్రజలు నమ్ముతూ ఉంటారు? కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది కదా. రెండు వేల ఇరవై రెండు మార్చి పద్నాలుగవ తేదీన ఏదే పార్టీ ఆవిర్భావ దినోత్సవం అని చెప్పేసి అక్కడ జరుపుకున్నప్పుడు ఆ ఇప్పటం గ్రామస్తులు ఇచ్చిన దానికి కాను దాని తర్వాత జరిగిన ఆరు నెలలు కూడా గల ఇమ్మీడియట్గా కూల్చివేతలు, హడావుడులు ఇక మామూలుగా కాదు. అదేమిటి అంటే అక్రమ కట్టడాలు, రోడ్డు విస్తరణ అంట. ఇప్పటం గ్రామం గురించి మనకు తెలియదేం కాదు. సరే, ఇప్పుడు ఈ కక్షపూరిత చర్యలు కాదు అని ఎలా అనుకుంటారు? సో ఇప్పుడు అదే పరిస్థితి నారా లోకేష్ గారి yuvagalam vijayotsava sabhaki తలెత్తింది. ముఖ్యంగా ఏదైతే ఆర్టీసీ బస్సులు ఉంటాయో ఆ బస్సులు కావాలి, మరి ఆ ప్రజలు అక్కడికి మీటింగ్ రావాలి అనుకుంటున్నారు కదా అని చెప్పేసి అంటే బస్సులు ఇవ్వలేదట.
మరి పక్క రాష్ట్రం నుంచి బస్సులు తెచ్చుకుందామంటే వాళ్ళకు కూడా ఫోన్లు చేసి మరీ చెప్తున్నారంట, మీ బస్సులు కనుక మా రాష్ట్రంలో తిరిగితే మాత్రం బాగోదు అని చెప్పేసి వీళ్ళు చెబుతూ ఉన్నారు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమం ఏదైనా పెట్టుకుంటే స్కూల్ బస్సులు, కాలేజీ బస్సులు అన్నిటిని వాడుకుంటున్నారుగా. ప్రజలకు ఇష్టం ఉన్నా లేకపోయినా బలవంతాన్ని తీసుకెళ్తామో సరే, ఎవరిష్టం వాళ్ళది, తీసుకెళ్తే తీసుకెళ్ళండి. కానీ ప్రతిపక్షాల వాళ్ళు ఏదైనా మీటింగులు పెట్టుకుంటున్నా, సభలు నిర్వహించుకోవాలి అనుకున్నా సరే అనుమతులు ఇవ్వకపోవడం, గ్రౌండ్లు కేటాయించకపోవడం, బస్సులు ఇవ్వకపోవడం. సో దీనిని బట్టి ఏమని అనుకోవాలి, అభద్రతా భావంలో ఉన్నారా? మరో ప్రక్కన వైసీపీ నాయకులందరూ కూడా వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఆ పార్టీలోనే ధిక్కార స్వరం వినిపిస్తూ ఉన్నారు కదా. సో ఓ పక్కన ఇన్సెక్యూరిటీ, మరో ప్రక్కన ప్రతిపక్షాలు. ఈ నేపథ్యంలోనే వీళ్ళకి ఇంకా భయం పుట్టుకుందా అనే భావన కూడా ఇప్పుడు ప్రతిపక్షానికి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇక ఈ మీటింగ్కి సంబంధించి మరి ఏ విధంగా మరి రెండు వందల ఇరవై ఆరు రోజుల్లో ప్రజల్లో నడిచి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలన్నింటినీ ఏ విధంగా పరిష్కరించాలి అనే మార్గాన్ని కూడా ఆలోచించి ఖచ్చితంగా అధికారంలోకి రాగానే ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తాను అని చెప్పేసి ఒక భరోసానైతే లోకేష్ గారు ఇచ్చారు. కానీ అబద్ధపు హామీలు ఏవైతే ఉన్నాయో అవి కనుక జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏ విధంగా పాదయాత్ర చేసి ఇచ్చారో అదే తీరులో కనుక లోకేష్ గారు చేసినా లోకేష్ గారికి భవిష్యత్తులో ఇబ్బందులు ఉంటాయి. కానీ ఒకప్పుడు లోకేష్ గారిని ఇప్పుడు లోకేష్ గారిని కనుక మనం పరిశీలిస్తే మరి ఇదే పాదయాత్రకు ముందు ఒకలాగా, పాదయాత్ర తర్వాత మరొకలాగా ఆయన ఒక నాయకుడిగా అవతరించారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలు అభిప్రాయపడుతూ ఉన్నారు. అఫ్కోర్స్ ఆయన మాట్లాడే విధానం కనుక మీరు గమనించినట్లయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏ విధంగా ఆయన సభల్లో మాట్లాడారు, మరి అదే లోకేష్ గారు ఆ తర్వాత తన ఫిజికల్ అపీరెన్స్ కానీ, తన మాట్లాడే విధానం కానీ ఇవన్నీ కూడా ఏ విధంగా ఆయన మరల్చుకున్నారు అనేది కనుక పరిశీలిస్తే ప్రతి ఒక్కరూ కూడా లోకేష్ గారు అంటే గిట్టని వారు, నచ్చని వారు కూడా లోకేష్ గారేంటి ఇంత బాగా మాట్లాడుతున్నాడు, ఆయన ఆయన బాగా మరల్చుకున్నారు, ఆ ట్రాన్స్ఫర్మేషన్ చాలా బాగా ఉంది అని చెప్పేసి నాకు తెలిసిన చాలామంది లోకేష్ గారిని గతంలో విమర్శించిన వాళ్ళు కూడా లోకేష్ గారి గురించి మంచిగా మాట్లాడారు. సో ఆ విధంగా ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగింది, ప్రజలకు కూడా దగ్గరయ్యారు, ప్రజానాయకుడిగా కూడా అవతరిస్తున్నాడు, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకుడు ఆయనే అని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం, ఆశాభావం. సో ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే ఈరోజు విజయోత్సవ సభలో మరి ఉమ్మడి కార్యాచరణ ఇరు పార్టీలది, జనసేన తెలుగుదేశం పార్టీది ఇద్దరు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి పైన శంఖారావం పూరించబోతున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు మీకు కౌంట్ డౌన్ స్టార్ట్స్ అని చెప్పేసి ఒకరు, మరొకరేమో hello A P bye bye Y C P అని చెప్పేసి pawan kalyan గారు, ఇట్లా వీరిద్దరు కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి చరమగీతం పాడాల్సిందే అని చెప్పేసి ప్రజలకు కూడా పిలుపునివ్వాలి అని చెప్పేసి వాళ్ళ యొక్క ఉద్దేశం, అదే సారాంశం. సో ఈ నేపథ్యంలో ఈరోజు మరి ఒక దశాబ్ద కాలం తర్వాత రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఈ విధంగా వాళ్ళు ఇరువురు కలిసి మీటింగ్ పెట్టారు. ఆ దశాబ్ద కాలం తర్వాత ఈ ఇరు నాయకులు కూడా ఒకే వేదిక పైన పంచుకుంటున్నారు అంటే సో ఇదంతా కూడా ఆ ప్రతిపక్ష పార్టీలకి ఒకంత బూస్టింగ్ ఇస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి రాబోయే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ను గద్దె దించాలి అనేదే ఉద్దేశంతో సో ఇరు పార్టీలు కూడా సంసిద్ధంగా ఉన్నాయి. సరే, ఎన్ని సీట్లు, ఎన్ని నియోజకవర్గాలు, ఎవరెవరు ఎక్కడ పోటీ చేయాలి, అభ్యర్థులు ఎవరు, ఇవన్నీ తర్వాత అంశాలు. అంతర్గతంగా వీళ్ళు ఎటువంటి విభేదాలు భవిష్యత్తులో తలెత్తకోకుండా ఉండాలనే ఉద్దేశంతోనే మరి pawan kalyan గారు chandrababu naidu గారి నివాసానికి వెళ్ళటం, అదేవిధంగా chandrababu naidu గారు కూడా pawan kalyan గారి నివాసానికి రావటం. సో ఇక్కడ ఏ విధంగా ఉంటుందంటే మీ వాడే మా దగ్గరికి వచ్చాడు, మా వాడు మీ దగ్గరికి రాలేదు చూసారా, ఇట్లాంటివన్నీ కూడా ఈ చిన్న చిన్నగా క్యాడర్ స్థాయిలో అంటే కార్యకర్తల స్థాయిలో ఉన్నవాళ్ళు హేళనగా మాట్లాడుకుంటారు. అట్లాంటి వాటికి కూడా తావు ఇవ్వకూడదు అనే ఉద్దేశంతోనే ఒక ముందు చూపుతో ఎక్కడ విభేదాలు రాకూడదు, ఒక చిన్న తారతమ్యం వస్తే అది చిలికి చిలికి గాలివాన అయినట్లుగా పెను ప్రమాదానికి దారితీస్తుందనే ఉద్దేశంపైనే chandrababu naidu గారు కూడా అంత సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడు, ఆయన pawan kalyan గారి దగ్గరికి వెళ్ళటం, pawan kalyan గారు కూడా తన యొక్క ఉద్దేశాలు ఏ విధంగా ఉండాలి, కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, ఈ ఇద్దరు ఆలోచన విధానం దేని గురించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఇప్పటి వరకు ఏదైతే మరి రాష్ట్రం వెనకబడిపోయిందో వాటన్నిటిని అధిగమించాలి, అందుగురించే ఈ ఐదు సంవత్సరాలే కాదు పది సంవత్సరాలు కలిసి ఉమ్మడి కార్యాచరణ ఉండాలి అని చెప్పేసి pawan kalyan గారు కూడా చెబుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మరి భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఎన్నికలలో ప్రజలు ఏ విధంగా ఎంతవరకు వీరిరువురిని ఆశీర్వదిస్తారు అనేది తెలియాలి అంటే మరికొన్ని రోజులు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు ఉత్తరాంధ్రలో జరుగుతున్న విజయోత్సవ సభకి మరి pawan kalyan గారు, chandrababu naidu గారు హాజరు కావటం, మరి ఈ సభ గురించి YCP భయపడుతుంది అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.